నమస్తే, welcome to B Talkies Telugu. ఈ మధ్యనే అరి అనే ఒక చిత్రాన్ని మేము వీక్షించడం జరిగింది. ప్రివ్యూ షో ప్రసాద్స్లో ప్రత్యేకంగా ఆహ్వానించారు. అయితే ఎందుకు ఆహ్వానించారా అని చూసినప్పుడు దాంట్లో ఉన్న ప్రత్యేకత చూసిన తర్వాత అర్థమైంది. ఒక సదుద్దేశంతో, వినోదాత్మకంగానే మంచి సందేశంతో రైటర్ అండ్ డైరెక్టర్ అయినటువంటి జయశంకర్ గారు ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారు. సినిమా ఆద్యంతం కూడా మనల్ని ఆలోచింపజేసేలాగా ఉంటుంది. అరి అంటే మనకు తెలుసు కదా, అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ వికారాల్ని మనం ఎప్పుడైతే జయిస్తామో అప్పుడే సంపూర్ణమైనటువంటి స్థితి కలుగుతుంది. వీటికి లోబడిపోతామా మన జీవితం పతనమైపోతుంది. కనుక అప్రమత్తంగా జీవితాన్ని నడపాలి అని చిత్ర యూనిట్ చాలా కష్టపడి ఈ చిత్రాన్ని చాలా ఖర్చు పెట్టి మరీ తీశారు. మార్చిలో ఈ చిత్రం మన ముందుకు రాబోతా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సిన చిత్రం ఇది. ప్రొడ్యూసర్స్ శేషుమరం రెడ్డి, తిమ్మప్ప నాయుడు పురిమెట్ల, శ్రీనివాస్ రెడ్డి రామిరెడ్డి, ఆర్వి రెడ్డి ఇలా సంయుక్తంగా వీరందరూ కలిసి నిర్మించినటువంటి చిత్రం. హిందూ ధర్మంలో అరిషడ్ వర్గాల యొక్క ప్రాధాన్యత, దాని మీద ఉన్న చర్చ ఎంత విశాలమైనదో మనందరికీ తెలిసిందే. సో అందులో ఉన్నటువంటి ఆ విశిష్టతను తెలియజెప్పే ప్రయత్నం వీరు చేశారు ఆసక్తికరంగా. స్టార్టింగ్లో వచ్చేటటువంటి కొన్ని యాక్షన్ దృశ్యాలు కానీ, మధ్య మధ్యలో మనకి వివిధ పాత్రల ద్వారా ఒక పాత్రకి అటాచ్ చేయబడుతూ ఉన్నటువంటి సన్నివేశాలు కానీ, వాటి మధ్య నడిచిన మాటలు, ఓవరాల్గా కథ, కథానిక అంతా కూడా మనల్ని చివరి వరకు సీట్లో కూర్చుండబెడుతుంది. సో మొత్తంగా మనం ఈ సినిమాపై పూర్తి స్థాయి రివ్యూ చేద్దాం వన్స్ సినిమా థియేటర్స్లోకి వచ్చేసిన వెంటనే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అరి సినిమా అలరించనుంది సందేశాత్మకంగా, సందేహం లేకుండా.